బహుజన నేత మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ రాయలసీమ జిల్లాలో పార్లమెంటు స్థాయి mrps ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహిస్తున్నారు. రెండు రోజుల క్రితం కర్ణాటకలో ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించి అదేవిధంగా పలువురు ఎంపీ అభ్యర్థుల తరపున కూడా ప్రచారం నిర్వహించిన సంగతి మనకి తెలిసిందే. అనంతరం రాయలసీమ జిల్లాలో కృష్ణమాదిగ గారి పర్యటన కొనసాగుతుంది. మొన్న మొన్న కాదు సారీ నిన్న తిరుపతి జిల్లాలో mrps ఎంఎస్పి ముఖ్య కార్యకర్తల సమావేశంలో పాల్గొన్నారు. పాల్గొని బీజేపీకి ఎస్సీ వర్గీకరణ కోసం కూటమి అభ్యర్థులను గెలిపించాలని, అదేవిధంగా తిరుపతి ఎంపీ బీజేపీ ఎంపీ అభ్యర్థి వెలుగుచెర్ల సారీ వరప్రసాద్ను కూడా గెలిపించాలని అన్నారు. అదేవిధంగా రెండో మీటింగు కడపలోని రాజంపేట పార్లమెంటు నియోజకవర్గాల సమీక్ష రాయచోటిలో జరిగింది. దీనికి కూడా భారీ స్థాయిలో mrps ఎంఎస్పి ముఖ్య నేతలు పాల్గొన్నారు. అదేవిధంగా ఈరోజు హిందూపురం అనంతపురం పార్లమెంటు నియోజకవర్గాల సదస్సు ధర్మవరంలో జరిగింది. దీనికి mrps ఎంఎస్పి ముఖ్య కార్యకర్తల సమావేశంలో కృష్ణమాదిగ గారు పాల్గొన్నారు. ధర్మవరం అసెంబ్లీ నియోజకవర్గ ఎన్డీఏ కూటమి బీజేపీ ఎమ్మెల్యే అభ్యర్థి సత్యకుమారిని అఖండ మెజారిటీతో గెలిపించాలని కృష్ణమాదిగ గారు పిలుపునిచ్చారు. అదేవిధంగా సాయంత్రం కర్నూలు జిల్లా నంద్యాల పార్లమెంట్ నియోజకవర్గాల ముఖ్య కార్యకర్తల సమావేశం నంద్యాల పార్లమెంట్ నియోజకవర్గంలో కర్నూలు నంద్యాల పార్లమెంట్ నియోజకవర్గంలో కృష్ణమాదిగ గారు పాల్గొన్నారు. కర్నూలులో జరుగుతుంది మీటింగు. దీనికి కూడా భారీగా mrps శ్రేణులు పాల్గొన్నారు. కూటమి అభ్యర్థులను గెలిపించాలని, ఎస్సీ వర్గీకరణ కోసం తప్పకుండా కూటమి అభ్యర్థులను గెలిపించి బీజేపీ గెలుపు, కూటమి అభ్యర్థుల గెలుపు మాదిగల గెలుపుగా మనం చాటాలని, బీజేపీ కూటమి అభ్యర్థులు ఎంత బలంగా ప్రచారం నిర్వహిస్తున్నారో అదే స్థాయిలో mrps శ్రేణులు కూడా ప్రచారం నిర్వహించాలని సూచించారు.